నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి. నేను ప్రాపర్గా లీగల్గా ప్రొసీడ్ అవుతాను.
అయితే ఈ షోరీల్లో ఇప్పుడు మాకు 8 minutes showreel చూపించారు కదా, ఈ షోరీల్లో అక్కడ పెళ్ళి అనే మాట రాగానే ఒకసారిగా ఉలిక్కిపడ్డారు.
ఎక్కువ ఎక్కువ టైం తీసుకున్నారు raj tarun గారు.
యాక్చువల్గా రియల్ లైఫ్లో అలాంటి ఇన్సిడెంట్స్ ఎప్పుడైనా జరిగినాయా?
నాకు పెళ్ళి అంటే చాలా భయం ఉండే. నేను ఇప్పుడే కాదు, ఇంతకు ముందు నా ఇంటర్వ్యూలు ఏవి తీసుకున్నా సరే మీరు చూస్తారు కదా, అన్ని ఇంటర్వ్యూలోనే ఉంటుంది. ఎప్పుడన్నా మీరు ఆ ప్రశ్న అడిగితే వెంటనే నేను చెప్తా, నాకు జీవితంలో పెళ్లి పెళ్ళి అనే వద్దు. ఒకవేళ పొరపాటున జరిగితే ఎప్పుడు జరుగుతుందో నాకు తెలియదు, కానీ నాకైతే అస్సలు ఇంట్రెస్టే లేదు.
రియల్ లైఫ్లో కూడా ఏం లేదు కదా అసలు.
రియల్ లైఫ్లోనే అంటున్నా, నాకు అసలు ఇంట్రెస్ట్ లేదు.
రవికుమార్ చౌదరి గారు,
ఏమొచ్చే ఫోటోలు చూపించండి.
రాజ్, నీ మీద ఇక్కడ నాకు తెలిసి వ్యక్తిగతం, ఒక్క నిమిషం, 1 సెకండ్.
రవికుమార్ చౌదరి గారు, రవికుమార్ చౌదరి గారు.
ఇక్కడ ఎవరికి వ్యక్తిగతంగా నీ మీద వ్యతిరేకత ఉండి అడగట్లేదు ఇదేమీ కూడా, ఎందుకంటే నువ్వు ఇప్పుడు దాకా మీడియా ముందుకు రాలేదు కాబట్టి చాలా Questions ఉండే కాబట్టి అందరిలో కూడా, so అదంతా కూడా రిఫ్లెక్ట్ అవుతుంది అంతే.
Yeah, I know, I know, I know. Yeah, it's okay అండి. Thank you, bye.
ఇంకా ఇన్ని రోజులుగా ఏదైతే నీ మీద ఎలిగేషన్స్ వచ్చాయో ఇదంతా అందరికీ, ప్రపంచానికి అందరికీ తెలిసిందే కదా. ఇన్ని రోజులుగా ఇలా బయటికి రాకుండా మీరు లోపలే ఉండారు కదా, అంటే మీ ఇంట్లో ఉండారు, మీరు ఎక్కడ ఉంటున్నారో అక్కడ ఉంటున్నారు కదా.
అవునండి, యా యా
సో ఇంతకాలం దీన్ని, ఈ పెయిన్ అయితే ఏదైతే మీరు ఇప్పుడు దాకా ఫేస్ చేస్తారో దీన్ని ఎలా తీసుకుంటున్నారు మీరు అసలు?
నేను I'm hyper sensitive person అండి. నాకు ఫస్ట్ ఇమీడియట్గా చాలా ఎఫెక్ట్ అయిపోతాను నేను. అండ్ ఆల్సో మనం చెయ్యని తప్పుకి వచ్చి ఇన్ని నిందలు వేస్తుంటే ఖచ్చితంగా ఆబ్వియస్లీ ఎవరికైనా బాధేస్తుంది. And I'm hyper sensitive person, so నాకు మరీ ఎక్కువ ఎఫెక్ట్ అయిపోద్ది.
Raj Tarun,
నేను మీకు చాలాసార్లు చెప్పాను, మీడియా ముందుకు వచ్చినప్పుడు కూడా నేను చాలాసార్లు చెప్పాను, మీ ముందు నాకు ఇంతమంది ఉంటేనే ఫస్ట్ నాకు భయం వేసేస్తుంటుంది. నాకు I'm an introvert, నాకు ఎక్కువ మంది జనాలు ఉంటే కష్టం, షూటింగ్ తప్ప. లేకపోతే ప్రతిసారి నేను ఇది కూడా స్టేజ్ మీద చాలాసార్లు చెప్పాను, మీరు నా ముందు స్పీచ్లు ఏమైనా చూస్తే మీరు వింటారు, చూస్తే నా కాళ్ళు వణుకుతాయి మీ అందరినీ చూస్తే అని చెప్పి నేను చాలాసార్లు చెప్పాను ఈ విషయం, స్టేజ్ మీదే చాలాసార్లు చెప్పాను. I'm an introvert, so నాకు నిజంగానే ఇంతమంది జనాలు, అండ్ అందుకే అన్నా కదా ఇటు కొట్టినప్పుడు కూడా ఇంతమంది రాలేదు, ఇప్పుడు వచ్చారు ఇంతమంది అని చెప్పి చూస్తే భయం వేస్తుంది నాకు.
Raj Tarun, Raj Tarun,
ఆ క్యూరియాసిటీ అనేది ఉంటుంది కదా.
Sir,
అసలు first of all keeping that aside for a while, me sneak peek ఏది ఉందో ఇప్పుడు మీరు what you showcased to us, it is fantastic.
yeah,
చాలా బాగుంది, చాలా ఎనర్జెటిక్గా ఉంది.
thank you sir, thank you very much.
It looked very well. ఇందాక నుంచి మీరు చెప్తున్నట్టుగా జవహర్ రెడ్డి విజువల్స్ చాలా బాగున్నాయి.
Yeah,
and Ravikumar Chowdary effort అంతా కూడా దానిలో బాగా కనిపించింది. అండ్ రఘుబాబు లాంటి స్టాల్వర్ట్ ఆర్టిస్ట్ దాంట్లో ఉండడం కూడా మీకు మంచి plus point. I wish you all the very best first of all, and I wish you great success on August 2nd.
thank you sir, thank you very much, thanks a lot.
The second important